భారత నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా gyaneshkumar నియమితులయ్యారు. ఎన్నికల కమిషనర్ ఈసీగా వివేక్ జోషిని ఎంపిక చేశారు. ఈ మేరకు ప్రధానమంత్రి narendramodi నేతృత్వంలోని త్రిసభ్య సెలక్షన్ కమిటీ ఖరారు చేసింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ సీఈసీ, ఎన్నికల కమిషనర్ ఈసీ పదవిని చేపట్టబోయే వ్యక్తుల పేర్లను నోటిఫికేషన్లో వెల్లడించారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ నేతృత్వంలోని సెర్చ్ కమిటీ ప్రతిపాదించిన ఐదుగురు అభ్యర్థుల జాబితాలో జ్ఞానేష్ కుమార్ను ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎంపిక చేశారు. దాంతో సెలక్షన్ కమిటీ ఖరారు చేసిన నూతన సీఈసీని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సిఫార్సు చేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. సోమవారం రాత్రి భారత ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన gyaneshkumar సీఈసీగా బాధ్యతలు స్వీకరించనున్నారు. సీఈసీగా gyaneshkumar ఈ పదవిలో రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతారు. అలాగే ఎన్నికల కమిషనర్గా gyaneshkumar స్థానంలో హర్యానా కేడర్ ఐఏఎస్ అధికారి అయిన డాక్టర్ వివేక్ జోషిని నియమించారు.